హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి విధి కలిపిన ప్రేమికులు పార్ట్ 48. ఇంకెందుకు ఆలస్యం, స్టోరీలోకి వెళ్ళిపోదాం. నేను నీకు ఆ విషయం చెప్పాక నన్ను వదిలిపెట్టి వెళ్ళను అని ప్రామిస్ చేయి, అప్పుడు చెప్తాను. ఏం జరిగినా నిన్ను వదిలిపెట్టి నేను వెళ్ళే ప్రసక్తే లేదు కాబట్టి నువ్వు ధైర్యంగా ఆ నిజమేంటో నాతో చెప్పొచ్చు అంది రాజీ. అది చెప్పాక నన్ను దూరం పెట్టవు కదా అన్నాడు అతడు ఇద్దరి చేతుల్ని లాక్ చేస్తూ. లేదు అంటున్నాను కదా, మరి ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు, అదేంటో చెప్పు అంది ఆమె. మీ సీనియర్ అమ్ములు ఉంది కదా? హా ఉంది. తన గురించి ఎందుకు మాట్లాడుతున్నావు? అది అమ్ములు నీ వరకు నీకు సీనియర్ కావచ్చు, నీతో పాటు చదువుకున్న అమ్మాయి కావచ్చు, కానీ నా వరకు తను మా సొంత మామయ్య కూతురు, నా మరదల్. మా మామయ్య చనిపోయాక మాతో పాటే కలిసి పెరిగింది. నేను చిన్నప్పటి నుంచే తనని ఇష్టపడ్డాను. పెళ్ళి కూడా చేసుకోవాలి అనుకున్నాను. మా అమ్మ వాళ్ళు కూడా మా పెళ్ళికి ఒప్పుకుని ముహూర్తాలు పెట్టించారు. కానీ పెళ్ళి రేపనగా ఈరోజు మేము గుడికి వెళ్ళాం. అక్కడ తను తప్పు చేసినట్టుగా మా అమ్మ తనని ఫ్రేమ్ చేసింది. తన పేరు మీద ఆస్తి లేకపోవడంతో తనని కోడలుగా చేసుకోవడానికి అమ్మ ఇష్టపడలేదు. కానీ ముందే చెప్తే నేను కాదు కూడదు అంటానని అలా చేసింది. అమ్మ చెప్పిన మాటలన్నీ నమ్మిన నేను అయిష్టంగానే నీ మెడలో తాళి కట్టాను. నేను నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత మా అమ్మ అనే మాటల్ని తట్టుకోలేక అమ్ములు ఇల్లు వదిలి వెళ్ళిపోయింది. తరువాత తనని నేను చూసింది మొన్న మన ఇంటికి వచ్చినప్పుడే. నువ్వు నా మీద చూపిస్తున్న ప్రేమకి నేను నీకు నీ ప్రేమకి దాసుడినైపోయాను. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నా ఇప్పుడు ఇష్టంగా నీతో కలిసి ఉంటున్నాను. ఈ నిజం నీకు చెప్పాలని ఎప్పుడో అనుకున్నాను, కానీ చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో తెలియదు. చెప్పిన తర్వాత నువ్వు నాకు దూరం అయితే నేను తట్టుకోలేను, అందుకే చెప్పలేదు. కానీ ఇప్పుడెందుకు చెప్తున్నానంటే మన మధ్య ఏ దాపరికాలు ఉండకూడదు అని. నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను. అర్థం చేసుకుంటావు కదూ అని అతడంటే రాజీ చిన్నగా నవ్వింది.
నేను ఇంత సీరియస్ మ్యాటర్ చెప్తే నువ్వు నవ్వుతున్నావా? కొంపదీసి ఇది జోక్ అనుకుంటున్నావా ఏంటి? జోక్ అని ఏమీ అనుకోవట్లేదు, కానీ ఇందులో ఏముందని నేను నీకు దూరం అవ్వడానికి? మీరిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్ళి వరకు వెళ్ళారు, కానీ ఆ పెళ్ళి జరగలేదు అంతే కదా. నువ్వు నాకు దక్కాలని రాసిపెట్టి ఉంటే ఆ పెళ్ళి ఎలా జరుగుతుంది? నీకు ఫస్ట్ లవ్ ఫెయిల్ అవ్వడం ఒకందుకు మంచిదే. ముందు దెబ్బతిన్నావు కాబట్టి ఇప్పుడు నన్ను మంచిగా ప్రేమిస్తావు, మంచిగా చూసుకుంటావు అని గట్టిగా నవ్వేసింది. నువ్వు ఇంత పాజిటివ్గా తీసుకుంటావని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా? ప్రతిదీ పాజిటివ్గా తీసుకుంటేనే లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయగలం అని ఎప్పుడు నెగిటివ్గా ఆలోచిస్తే లైఫ్ ఎప్పుడూ బోరింగ్గానే ఉంటుంది. రాజీ పెదవుల మీద గట్టిగా ముద్దు పెట్టి లవ్ you రాజీ అన్నాడు. నువ్వంటే నేను నీకు దూరం అవుతానేమోనని ఈ విషయాన్ని నా దగ్గర దాచావు. మరి అమ్ములు అక్క ఎందుకు నాతో చెప్పలేదు? ఏమో, ఈ విషయం చెప్పడం వల్ల మన ఇద్దరి మధ్య గొడవలు వస్తాయేమో అని తను ఫీల్ అయి ఉండొచ్చు, లేదా ఇంకేదైనా రీజన్ ఉండి ఉండొచ్చు. ఏదైతే ఏముంది, ఇప్పుడు నాకు తెలిసిపోయింది కదా, ప్రాబ్లం సాల్వ్ అంతే. అయితే మరి రేపు అమ్ములు అక్క బర్త్డేకి వెళ్దామా అంది రాజీ. తప్పకుండా my dear wifey అన్నాడు అనిరుద్. నువ్వు ఏ హాస్పిటల్లో అయితే డెలివరీ అయ్యావో అదే హాస్పిటల్కి నేను కూడా సెకండ్ డెలివరీకి వచ్చాను. నా ప్రెగ్నెన్సీలో కొన్ని కాంప్లికేషన్స్ జరగడం వల్ల చనిపోయిన బిడ్డకు జన్మనిచ్చాను. నువ్వు అన్వితాని కనడానికి 2 గంటల ముందు నాకు డెలివరీ అయ్యి చనిపోయిన బిడ్డ పుట్టింది. నన్ను రూమ్కి షిఫ్ట్ చేస్తుంటే నువ్వు త్రిలోక్ బావ మాట్లాడుకున్న మాటల్ని నేను విన్నాను. మీ ఇద్దరికీ కూతురు పుట్టిన సంతోషంలో మీరు ఉన్నారు. నీకు కూతురంటే చాలా ఇష్టమని నాకు తెలుసు. నాకు పురిట్లో కూతురు పుట్టి చనిపోవడంతో నాకు దక్కని ఆనందం నీకెందుకు దక్కాలి అని చనిపోయిన నా బిడ్డని నీ పక్కన పెట్టి నీ కూతుర్ని నా కూతురుగా పెంచుకున్నాను.
కానీ అనిరుద్ధ్కి అన్వితకి నేను ఏ రోజు వ్యత్యాసం చూపించలేదు. ఇంకా అనిరుద్ కంటే ఎక్కువ ప్రేమగా అన్వితానే చూసుకున్నాను. ఈ నిజం నీకు చెప్పాలని నేను ఇంత దూరం వచ్చాను. ఈ నిజం నీకు తెలిసాక నువ్వు నన్ను క్షమిస్తావో లేదో తెలియదు, కానీ అన్నిటికీ తెగించేశాను. సుధాకర్ నాకు చేసిన దానికి బతుకు మీద ఆశ ఎప్పుడో చచ్చిపోయింది. జస్ట్ మనిషిలా మీ ముందు కనిపిస్తున్నా, మానసికంగా శారీరకంగా ఎప్పుడో చచ్చిపోయాను అంది భువనేశ్వరి. భువనేశ్వరి అలా చెప్పగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ భువనేశ్వరి చెప్పేదంతా నిజమేనా అని ఆలోచిస్తూ ఉంటే త్రిలోక్ గారు మాత్రం భువనేశ్వరి చెంప పగలగొట్టారు. వాళ్లకు చేసిన అన్యాయానికి. నువ్వు చేసిన పనికి మీ అక్క ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపిందో తెలుసా నీకు? లిటరల్లీ తను డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. ఎంతో ట్రై చేస్తే కానీ తను మామూలు మనిషి కాలేదు. ఎన్ని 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 దారుణాలు చేశావు నువ్వు. ఎక్కడ మామయ్య గారు మమ్మల్ని యాక్సెప్ట్ చేసి ఆస్తిలో సగం వాటా జానకికి రాస్తారేమో అని, అలా కాకుండా ఆస్తినంతా నువ్వే తీసుకోవాలి జయరామ్ని మాయ చేసి అని మామయ్య గారిని చంపేశావు. జయరాం బావగారిని జానకికి దూరం చేయాలి అని ఆ నిందని జానకి మీద వేశావు. సరే, దాన్ని కూడా తట్టుకుని మా పాటికి మేము బ్రతుకుతుంటే మాకు పుట్టిన కూతుర్ని దూరం చేసి నీ కూతుర్లా పెంచుకున్నావు. నాన్న చనిపోయాక అమ్ములుని నీతో పాటు తీసుకెళ్ళి తననైనా చక్కగా చూసుకుంటావు అనుకుంటే అమ్ములు పేరు మీద ఆస్తి లేదు అని తెలిసాక తనని కూడా రోడ్డున పడేశావు. కన్న కొడుకు ప్రేమించాడు అని తెలిసి కూడా అమ్ములుని ఇంత క్షోభ పెట్టావు. ఇన్ని తప్పులు చేసినా నువ్వు బ్రతకడం వేస్ట్. నీకు మేము ఏ శిక్ష వేయదలుచుకోలేదు. నువ్వు చేసిన పాపాలకి ఆ దేవుడే శిక్ష వేస్తాడు అని నేను నమ్ముతున్నాను. సుధాకర్ నీ విషయంలో ఏదో చేశాడు చేశాడు అంటున్నావు కదా, ఏం చేశాడో సుధాకర్ చెప్పు. వాడు నీ విషయంలో అన్యాయం చేసి ఉంటే వాడిని మాత్రం వదిలిపెట్టను. నువ్వు మా పట్ల ఎలా ప్రవర్తించినా మేం మాత్రం నీకు న్యాయమే చేస్తాం.
అన్నాడు త్రిలోక్ గారు. అన్విత విషయం ఒక్కటి చెప్పి చనిపోదామనుకున్న భువనేశ్వరి త్రిలోక్ తన పాపాల చిట్టా చెప్తుంటే అవన్నీ త్రిలోక్ గారికి ఎలా తెలిసాయో అర్థం కాక, బావగారు మీకు ఇవన్నీ ఎలా? త్రిలోక్ గారు నవీ భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుని, నా కొడుకు కలెక్ట్ చేశాడు ఈ ఇన్ఫర్మేషన్ అంతా. ఈ ఇన్ఫర్మేషన్ నిన్నే మాకు తెలిసింది. ఈ విషయాలన్నీ తెలిసాక నిన్ను కేసు పెట్టి స్టేషన్లో వేపిద్దాం అనుకున్నా, కానీ ఇంతలో నువ్వే వచ్చి అన్విత విషయం చెప్పావు. విన్నారు కదా, ఇది ఇవాల్టి విధి కలిపిన ప్రేమికులు స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు keep smiling. This is Anusha Krishna signing off and thank you for watching.